అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. Seethamma ఆభరణాలు చూసిన రాముడి పరిస్థితి ఏంటి, దాని గురించి వర్ణన మొత్తం ఈ వీడియోలో చెప్తున్నా అండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. రాముడు సుగ్రీవుడు మాట్లాడుకుంటూ ఉండగా సుగ్రీవుడు రాముడితో కనపడకుండా పోయిన వేదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చినట్లు నీకు నేను సీతమ్మను తీసుకొచ్చి ఇస్తాను రామా. సీతమ్మను పాతాళలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ దాయని నేను సీతమ్మని వెతికి తీసుకొస్తాను అన్నాడు. సుగ్రీవుడు మాటలు విన్న రాముడికి సీతమ్మ గుర్తుకు వచ్చి ఒక్కసారిగా బోరున రోదించాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా శోకించకు, నీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి చెబుతాను. ఒకరోజు నేను ఈ పర్వత శిఖరాల మీద నా నలుగురు మంత్రులతోనూ కలిసి కూర్చుని ఉన్నాను. అప్పుడు ఒక్కసారిగా ఆకాశంలో ఎర్రటి కళ్ళు కలిగిన రాక్షసుడు పచ్చటి వస్త్రములు కట్టుకున్న ఒక స్త్రీని తీసుకుపోతున్నాడు. అప్పుడు ఆ తల్లి తన చీరకు ఉన్న కొంగుని చింపి అందులో తన ఆభరణాలను మూట కట్టి పైనుంచి కిందకు జారవిడిచింది. బహుశా ఆ స్త్రీ సీతమ్మ తల్లే అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను వెళ్ళి ఆ ఆభరణాలను తీసుకువస్తాను, అవి సీతమ్మ తల్లి ఆభరణాలేమో చూడు అని చెప్పి ఋష్యమూక పర్వతం మీద తను నివసించే గుహలోకి వెళ్ళి వజాగ్రత్త చేసిన ఆ ఆభరణాల మూటను తీసుకురావడానికి వెళ్ళాడు. కొంతసేపటికి సుగ్రీవుడు ఆ ఆభరణాలను తీసుకువచ్చాడు. ఆ ఆభరణాలను చూసేసరికి ఒక్కసారిగా శోకం తన్నుకొచ్చిన వాడే రాముడు మూర్ఛపోయి నేల మీద పడిపోయాడు. తరువాత ఆయన తేరుకుని ఆ ఆభరణాలను చూద్దామంటే తన కళ్ళ నిండా నీళ్లు ఉండడం చేత ఎన్నిసార్లు తుడుచుకున్నా ఎన్నిసార్లు చూసినా ఆ కన్నీరు ఆగడం లేదు. అప్పుడు ఆయన లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, ఈ ఆభరణాలని ఒక్కసారి చూడు, ఇవి విరిగిపోయి ముక్కలు అవ్వలేదు కదా. సీతమ్మ ఈ ఆభరణాలను విడిచిపెట్టినప్పుడు ఇవి గడ్డి మీద పడి ఉంటాయి, నువ్వు ఒక్కసారి వీటిని చూడు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, ఈ కేయూరాలు వంకీలు మోచేతులకు పైన పెట్టుకునేవి. వదిన వీటిని పెట్టుకుందో లేదో నాకు తెలియదు. ఇకపోతే ఈ కుండలాలు చెవికి పెట్టుకునే బుట్టలు. వదినగారు వీటిని పెట్టుకుందో లేదో నాకు తెలియదు. కానీ అన్నయ్య, ఈ నూపురాలు అంటే ఈ కాలి మెట్టెలు మాత్రం వదినవే. నేను ప్రతిరోజు వదిన కాళ్ళకి నమస్కారం పెట్టేవాడిని. అప్పుడు ఈ నూపురాలని వదిన పాదాలకు చూశాను అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు రాముడితో, అయ్యయ్యో అలా ఏడవకు రామా, నేను కూడా నీలాగే కష్టపడుతున్నాను కదా, నువ్వే ఆలోచించు.
నేను నీలా ఏడుస్తున్నానా? నీలాగే నా భార్య కూడా అపహరించబడింది. నీకు చెప్పగలిగేంత సమర్థుణ్ణి కాదు, కానీ ఒక్కసారి నీకు జ్ఞాపకం చేద్దామని స్నేహ లక్షణంతో చెప్పాను. నీ యొక్క దుఃఖాన్ని ఉపసంహరింప చేసుకో, నాతో నీకు ఉన్న స్నేహాన్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు. వెంటనే రాముడు స్వస్థతను పొంది, ఉత్తమమైన మిత్రుడు ఎటువంటి మాటలు చెప్పాలో అటువంటి మాటలే చెప్పావయ్యా సుగ్రీవ. కానీ నాకు ఒక విషయం చెప్పు, ఈ రాక్షసుడు ఎక్కడ ఉంటాడో నాకు చెప్పు, నేను వెళ్ళి వెంటనే రాక్షస సంహారం చేస్తాను అన్నాడు రాముడు. అప్పుడు సుగ్రీవుడు, నేను సత్యమే చెబుతున్నాను, నా మాట నమ్ము. నీ భార్యను తీసుకువచ్చే పూచి నాది, కానీ నీ భార్యను అపహరించిన రాక్షసుడి పేరు నాకు తెలియదు, వాడు ఎక్కడుంటాడో నాకు తెలియదు. నువ్వు మాత్రం బెంగ పెట్టుకోకు రామా అని అన్నాడు సుగ్రీవుడు.
ఈ వీడియో నచ్చితే మీ అందరికీ లైక్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.